వస్తుంది కార్మికుల ఐక్యత అని.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జై జగన్, జై జగన్, జై జగన్. రాచమల్లు గారి నాయకత్వం, రాచమల్లు గారి నాయకత్వం, రాచమల్లు గారి నాయకత్వం.
ప్రపంచ కార్మికుల దినోత్సవం ఈరోజు మేడే కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ are YSR trade union కార్మికులందరికీ కూడా శుభ సూచకం అందరికి కూడా. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ సంబంధించిన కార్మికులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆటో కార్మికులకైతేనేమి, అలాగే కుట్టు మిషన్ కార్మికులకైతేనేమి, బార్బర్స్ అయితేనేమి, ఇంకా చాలా మంది కూడా పదివేల రూపాయలు ఇవ్వడము కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇవ్వడం జరిగింది. అలాగే ప్రొద్దుటూరు పట్టణంలో కూడా మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నలభై మూడు లక్షల రూపాయలు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ గతంలో ట్యాక్స్ మొత్తం కట్టాల ఆటో వాళ్ళకని చెప్పినప్పుడు ఆయన సొంత లెక్కతో కూడా ఆ రోజు నలభై రెండు లక్షల రూపాయలు లెక్క కట్టడం జరిగింది. అలాగే ప్రొద్దుటూరు పట్టణంలో ఎంతో ఆటో కార్మికులకు లైసెన్స్ లేనందువల్ల ఆ రోజు ఎనిమిది వందల మందికి ఆర్టీఓ రౌఫ్ గారు ఉన్నప్పుడు ఎనిమిది వందల మంది కార్మికులకు, ఆటో కార్మికులకు అందరూ కూడా లైసెన్స్ కూడా తయారు చేయడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా కార్మికులందరూ కూడా చేసుకునే పండగ. ఈ పండగ చికాగో నగరంలో చెగువేరా అనే ఉద్యమకారుడు అక్కడ జరుగుతున్న అన్ని సమస్యలపైన పోరాడి మనకంటూ ఒక డే ఉండాలని చెప్పి ఈ మే ఒకటో తేదీన మేడే కార్యక్రమాన్ని ప్రపంచ ప్రపంచమంతా కార్మికులందరూ కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. దీనికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ కూడా కార్మికులకు అందరూ కూడా మేలు చేసే విధంగా నియోజకవర్గం ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మన రాచమల్ల అన్న కానీ, బంగారెడ్డి అన్న కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కార్మికులకు అన్ వెంట ఉండి వాళ్ళ సమస్యలన్నీ కూడా తీర్చడానికి ముందు ఉంటారని చెప్పి తెలుపుకుంటూ ఉన్నారు కూడా అని అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చేందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారాలు. మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటూ కార్మిక కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక భవన నిర్మాణకులందరూ రోడ్డు పాలైనారు. హామీలన్నీ ఇచ్చి కార్మికులు వేలాది వేలాది మంది ఈరోజు బజార్న పడినారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కి ఈరోజు కూటమి సర్కారు ప్రజా కంటకులు అయినారు. ఈరోజు కార్పెంటర్లు అయితేమి, పెయింటర్లు అయితేమి, ఇటుక బట్టీలో పనిచేసే వాళ్ళు అయితేమి, బేల్దారులు అయితేమి చాలామంది రోడ్డు పాలైనారు. ఇసుకేమో ఇచ్చిద్దామన్నారు, సిమెంటు కడ్డీలు అన్ని సరుకులు పెరిగిపోయినాయి. ఈరోజు పనులు లేక బేల్దారులు చాలామంది ఇబ్బందుల్లో ఉన్నారు. దీనికి కూటమి ప్రభుత్వం బాధ్యత వహించి తగు చర్యలు తీసుకొని సర్కారు విఫలమైపోయింది అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరకు కార్మిక దినోత్సవం సందర్భంగా అందరికి శుభాకాంక్షలు. ఈరోజు ప పద్దెనిమిది వందల తొంభైలో అమెరికా నగరంలో, అమెరికా సిటీలో, చికాగో నగరంలో ఆ రోజు పనికి సమాన పనికి సమాన వేతనం, పని గంటలు తగ్గించాలని ఆ రోజు చాలామంది నిరాహార దీక్షలు చేయడం జరిగింది. ఆ రోజు ముగ్గురు కార్మిక నాయకులు చనిపోయారు, ఒక ఆరు మంది కానిస్టేబుల్ చనిపోయారు. దానికి ఫలితంగానే ఈరోజు మనకు ఎనిమిది గంటలు పని దినంగా ప్రకటించడం జరిగింది. మనకు భవన నిర్మాణ కార్మికులైతేనేమి, ఇతర నిర్మాణ కార్మికులైతేనేమి, అసంఘటిత రంగ కార్మికులు, తర్వాత అనార్గనైజర్ సెక్టారు పంతొమ్మిది వందల తొమ్మిదిలో అమలైనది. దానికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బోర్డులో ప్రతి నిర్మాణ రంగంలో వన్ పర్సెంట్ సెస్ వసూలు చేయడం జరిగింది. ఈరోజు కనీసము రెండు వేల నుంచి మూడు వేల కోట్ల మధ్యలో ఉంది సంక్షేమ బోర్డులో. కానీ భవన నిర్మాణ కార్మికులకు కార్మికులకు ఏం ఇవ్వడం లేదు. దానివల్ల మన గవర్నమెంట్ వస్తే జగన్మోహన్ రెడ్డి సార్కు చెప్పి, మన గౌరవ గౌరవనీయులు ప్రసాద్ రెడ్డి గారు చెప్పి మళ్ళా సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుకుంటూ సెలవు.